Meghalaya honeymoon murder case దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. పెళ్ళై రెండు వారాలు గడవక ముందే భర్తను భార్య దారుణంగా చంపించింది. ఈ ఘటన మరవక ముందే ఈశాన్య రాష్ట్రానికి చెందిన త్రిపురలో ఇలాంటి ఘటన మరొకటి వెలుగు చూసింది. స్థానికంగా ఈ ఘటన ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతోంది. అగర్తలాలోని ఇంద్రానగర్ ప్రాంతానికి చెందిన ఒక యువకుడి మిస్సింగ్ కేసు వెనుక ఉన్న సీక్రెట్ ను పోలీసులు ఛేదించారు. అయితే త్రిపురలోని దలై జిల్లాలోని గండచెర్ర మార్కెట్లో ఐస్ క్రీమ్ ఫ్రీజర్లో దాచిన ట్రాలీ బ్యాగ్లో ఒక యువకుని శవం దొరికింది. ఆ మృతదేహం ఎవరిది అని పోలీసులు ఆరా తీయగా అగర్తలా స్మార్ట్ సిటీ మిషన్ ప్రాజెక్టులో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్న సరిఫుల్ ఇస్లాం అనే యువకుడిగా గుర్తించారు. ఇక ఈ హత్యపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ ప్రారంభించారు. ఈ సందర్భంగా సరిఫుల్ ఒక అమ్మాయితో ప్రేమలో ఉన్నాడని తేలింది. అయితే ఇక్కడే అసలైన ట్విస్ట్ వెలుగులోకి వచ్చింది. ఆ అమ్మాయి బంధువు దిబాకర్ సాహా కూడా ఆమెను ప్రేమిస్తున్నాడు. వారి ముగ్గురి మధ్య ట్రియాంగిల్ లవ్ స్టోరీనే ఈ హత్యకు కారణమని పోలీసులు గుర్తించారు. ఇక సరిఫుల్ ఇస్లాం హత్య కేసులో ఆ డాక్టర్, అతని తల్లిదండ్రులతో సహా ఆరుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వీరిలో మరో మహిళ పాత్ర కూడా ఉందని తేలింది. జూన్ ఎనిమిదవ తేదీన సాయంత్రం డాక్టర్ దిబాకర్ సాహా సరిఫుల్ను సౌత్ ఇంద్రానగర్ కబర్ ఖలా ప్రాంతానికి రమ్మని పిలవగా అక్కడి జోయ్దీప్ దాస్ ఇంట్లో ఒక గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు. అతని మాటతో సరిఫుల్ అక్కడికి వెళ్ళాడు. దీంతో దిబాకర్, అతని స్నేహితులు అనిమేష్ యాదవ్, నవనితా దాస్ ఇస్లాంపై దాడి చేశారు. అతన్ని గొంతు నరికి దారుణంగా చంపేశారు. ఆ తర్వాత శవాన్ని ఒక ట్రాలీ బ్యాగ్ లో ప్యాక్ చేసి ఆ తర్వాత రోజు దిబాకర్తో పాటు అతని తల్లిదండ్రులు దీపక్, దేవికా సాహాలు అగర్తలాకు మృతదేహం ఉన్న ట్రాలీ బ్యాగ్ను తీసుకెళ్లి గండచర్ర మార్కెట్లోని వారి దుకాణంలో ఉన్న ఐస్ క్రీమ్ ఫ్రీజర్లో దాచిపెట్టారు. అయితే విషయం తెలుసుకున్న పోలీసులు నిందితులను రెండు రోజుల్లో అరెస్ట్ చేశారు. మంగళవారం రాత్రి ఆరుగురు నిందితులను అరెస్ట్ చేయగా బుధవారం మధ్యాహ్నం సరిఫుల్ ఇస్లాం మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు.